Tulasi news కు స్వాగతం. పేద, బడుగు, బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపిన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు. రైతు కుటుంబాల్లోని విద్యార్థులను IT ఉద్యోగులుగా తీర్చిదిద్దిన ఘనత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. ముఖ్యమంత్రిగా పదిహేనేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు పేద, బడుగు, బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపిన నాయకుడని, రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతిగా నిలిచారని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు శుక్రవారం తెలిపారు. రాష్ట్ర ప్రజల ఆశల రూపకర్తగా, అభివృద్ధి శిల్పిగా, టెక్నాలజీ ద్వారా రైతు కుటుంబాలలో విద్యార్థులను IT ఉద్యోగులుగా తయారు చేసి వారి జీవితాల్లో వెలుగులు నింపిన నేతగా నిలిచిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు వారికి హృదయపూర్వక శుభాభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక గర్వకారణమైన రోజు అని, అభివృద్ధి అనే పదానికి అర్థం చెప్పిన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని, సామాన్య స్థాయి నుంచి అసామాన్యమైనటువంటి నాయకుడిగా ఎదిగి తెలుగువారి గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేశారని చెప్పారు. రాష్ట్ర ప్రజల అభ్యున్నతి, యువత భవిష్యత్తు కోసం ఆయన నిరంతరం శ్రమిస్తున్నారన్నారు. ఎన్నో అవమానాలు, ఒడిదుడుకులు ఎదురైనా కూడా వెనుదిరగని ధైర్యం, దూరదృష్టి, కష్టపడే స్వభావం చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేక వ్యక్తిగా నిలబెట్టిందని ఎమ్మెల్యే వ్యాఖ్యానించారు. ఈ రాష్ట్రాన్ని టెక్నాలజీ, పరిశ్రమ, విద్య, వ్యవసాయం అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్లి రాష్ట్రం ప్రగతి పథంలో పరుగులు తీయటానికి కారణమైన వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని ఆయన కొనియాడారు. ఇలాంటి దూరదృష్టి గల నాయకుడు సాన్నిధ్యంలో పనిచేయటం నాకు చాలా గౌరవంగా ఉందన్నారు. ఆయన శిష్యునిగా ఆయన ఆలోచనలను అమలు చేసే అంశాన్ని, అవకాశాన్ని పొందడం నా జీవితంలో గొప్ప భాగ్యంగా అభివర్ణించారు. మా నియోజకవర్గ అభివృద్ధి కోసం అధిక మొత్తంలో నిధులు విడుదల చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు కందుకూరు నియోజకవర్గం ప్రజానికం తరపున వీరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఆయనకు దేవుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, మరో పదిహేనేళ్లు ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని నడిపిస్తూ అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్లాలని మనసారా కోరుకుంటున్నానని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు.